అహల్య బుల్లబ్బాయి కిడ్నాప్ చేయగా కంట్లో పెప్పర్ స్ప్రే కొట్టి తప్పించుకోగా విక్రాంత్ అహల్యకి లిఫ్ట్ ఇచ్చి కాసేపు సరదాగా మాట్లాడి హాస్పిటల్ దగ్గర దింపుతాడు. ఇక మాటల్లో మాటగా నేను ఇష్టపడుతున్న అమ్మాయి ఈ హాస్పిటల్లో పనిచేస్తుందని విక్రాంత్ చెప్పగా ఆ అమ్మాయి పేరేంటండి అని అడిగేస్తుంది అహల్య. కానీ అతిథి పేరు తెలియని విక్రాంత్ యాంగ్రీ బర్డ్ అని చెప్పేస్తాడు. యాంగ్రీ బర్డ్ అదేం పేరండి అని అంటూ ఉండగా అది తను కోపంగా ఉంటుందిలేండి, అందుకని ముద్దుగా ఆ పేరు పెట్టుకున్నాను, ఇక నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటాడు విక్రాంత్. అదేంటండి నన్ను ఇక్కడి దాకా డ్రాప్ చేశారు, మీరు ఇష్టపడే అమ్మాయి కూడా ఈ హాస్పిటల్లోనే వర్క్ చేస్తుంది అంటున్నారు, వచ్చి లోపల కలవచ్చు కదా అని అనగానే లేదండి, తను నాపై కోపంగా ఉంది, నేను మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, ఇలా సడన్గా వస్తే తనకి కోపం వస్తుంది అని విక్రాంత్ అంటూ ఉంటాడు. పోనీ మా ఆయన్నైనా కలవండి అని అంటూ ఉండగా వద్దండి, మళ్ళీ ఎప్పుడైనా కలుస్తాను, నాకు కూడా వర్క్ ఉంది అని విక్రాంత్ అంటూ అక్కడి నుండి కార్లో వెళ్ళిపోతాడు. ఇక అహల్య చిన్నగా నవ్వుకుంటూ బుల్లబ్బాయి గౌతమ్ల గురించి ఆలోచిస్తూ లోపలికి వస్తూ ఉంటుంది. బుల్లబ్బాయి మిస్ అయిన విషయం ఇప్పుడు గౌతమ్ గారికి చెప్పాలా వద్దు, ఇప్పుడు ఆయనకున్న టెన్షన్స్ చాలు, మళ్ళీ చెప్తే టెన్షన్ పడతారు అని అహల్య అనుకుంటూ గౌతమ్ క్యాబిన్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఆ బుల్లబ్బాయి మిస్ అయ్యాడు, అహల్య టెన్ మినిట్స్లో వస్తానని చెప్పి ఇంకా రాలేదు, నాకు చాలా టెన్షన్గా ఉంది అని గౌతమ్ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అహల్య క్యాబిన్లోకి వస్తుంది. మీకేం కాలేదు కదా అని కంగారుగా గౌతమ్ అడుగుతుండగా నాకేం కాలేదండి, నేను బాగానే ఉన్నాను అని అహల్య చెప్తూ ఉంటుంది. నిజంగా ఏం కాలేదు కదా, సారీ అండి, నాకు ఎమర్జెన్సీ కేసు ఉండి రాలేకపోయాను అని గౌతమ్ అపాలజీ చెప్తూ ఉండగా అయ్యో నేను బాగానే ఉన్నానండి, మీరు అంతలా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఏదో టెస్ట్లు ఏదో అన్నారు కదా, ఉన్నాయన్నారు కదా అని అంటుండగా ఏదో కాదండి, బేబీ గ్రోత్ అల్ట్రాసౌండ్ అంతే అని అంటూ ఉంటాడు గౌతమ్. సరే పదండి అని అంటూ లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్తారు అహల్య గౌతమ్. అక్కడ అహల్యకి స్కానింగ్ చేయబోతూ ఉండగా సరే నేను బయట ఉంటాను అని గౌతమ్ వెళ్ళబోతుండగా గౌతమ్ చేయిని అహల్య పట్టుకొని వద్దండి, మీరు ఇక్కడే ఉండండి, నాకు ధైర్యంగా ఉంటుంది, మీరు కూడా పెరుగుతున్న బేబీని చూడాలి కదా, నాకు సంతోషంగా ఉంటుంది అనడంతో సరే అన్నట్టు లేడీ డాక్టర్ వైపు చూసి ఓకేనా అన్నట్టు పర్మిషన్ అడగడంతో పర్లేదు అని ఆవిడ చెప్పడంతో అక్కడ మానిటర్లో బేబీ గ్రోత్ని చెక్ చేస్తూ ఉంటాడు గౌతమ్. హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు గౌతమ్ కూడా. అహల్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది బేబీ గ్రోత్ బాగున్నందుకు. ఇక ఆ తర్వాత అహల్యని తీసుకుని బయటికి వస్తాడు గౌతమ్. నాకు చాలా హ్యాపీగా ఉందండి అని గౌతమ్ అంటూ ఉండగా నాకు కూడా చాలా హ్యాపీగా ఎగ్జైటింగ్గా ఉంది. పుట్టబోయే బిడ్డని చూడడం అనేది ఒక అదృష్టం. పుట్టిన బిడ్డని చూడడం అందరికీ దక్కుతుంది, కానీ పుట్టబోయే బిడ్డని కూడా నేను చూస్తున్నాను అని అహల్య సంతోషంగా చెప్తూ ఉండగా ఒక నర్స్ వచ్చి గౌతమ్తో బంగారాజు గారు స్పృహలోకి వచ్చారు, ఈరోజు డిశ్చార్జ్ చేస్తానన్నారు కదా అని అంటుండగా ఓకే నేను వస్తున్నాను, ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయండి అని గౌతమ్ చెప్పగానే నేను ఒకసారి మామయ్యని కలవచ్చా అని అంటుంది అహల్య. సరే మీరు వెళ్ళి కలవండి, నేను ఫార్మాలిటీస్ పూర్తి చేస్తాను అంటూ గౌతమ్ వెళ్ళిపోగా అహల్య బంగారాజు దగ్గరికి వస్తుంది. గౌ బంగారాజు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు అహల్యని చూస్తూ. నిన్ను ఇలా చూస్తాననుకోలేదమ్మా, ఇదంతా ఆ గౌతమ్ బాబు వల్లే అని అంటూ ఉంటాడు బంగారాజు. సారీ మామయ్య, ఇదంతా నా వల్లే, నా వల్లే నీకు ఇన్ని కష్టాలు అని అంటూ ఉండగా లేదమ్మా నేను సరిగ్గా ఉండుంటే నీకు ఇటువంటి కష్టాలే వచ్చేవి కాదు అని బంగారాజు బాధగా చెప్తూ ఉంటాడు. ఇక అహల్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండగా నీకు ఒక విషయం చెప్పాలమ్మా అని అంటాడు బంగారాజు. ఏంటి మామయ్య అది అని అంటూ ఉండగా యామిని గారు అతిథి పెళ్లిలో నిన్ను చంపాలని ప్లాన్ చేశారు. ఇంద్రబాబు అతిథిని పెళ్లి చేసుకోవడం యామినికి ఇష్టం లేదు. ఆ పెళ్లి నీ వల్ల జరుగుతుందన్న కోపంతో నిన్ను చంపాలని యామిని గారు ప్లాన్ చేశారు అనడంతో అహల్య షాక్ అవుతుంది. నిజమా అని అడుగుతుండగా అవునమ్మా, నేను సున్నుండలు ఇవ్వడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఈ ప్లాన్లో ఇంకో ఇద్దరు కూడా ఉన్నారమ్మా అనగానే ఎవరు అని అడుగుతుంది అహల్య. మన కార్తిక్ బాబు అనడంతో కార్తిక్ అన్నయ్య అని షాక్ అవుతుంది అహల్య. అవును అని చెప్తూ ఉంటాడు బంగారాజు. ఇంతలో గౌతమ్ లోపలికి రాబోతూ ఉండగా అది గమనించిన అహల్య ఈ మాటలన్నీ ఇప్పుడు వద్దు, గౌతమ్కి చెప్పకండి, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ ఉంటుంది అహల్య. అది కాదమ్మా, గౌతమ్ బాబుకి చెప్పకపోతే ఎలా అని ఏదో బంగారాజు అంటూ ఉండగా ప్లీజ్ మావయ్య, ఇప్పటికే మన వల్ల చాలా టెన్షన్స్ పడుతున్నారు, వద్దు అని అనేస్తుంది అహల్య. సరే అని సైలెంట్ అయిపోతాడు బంగారాజు. ఇక గౌతమ్ రాగానే ప్రేమగా పలకరిస్తాడు బంగారాజు. మీ వల్లే నేను బ్రతికున్నాను అని అంటూ ఉండగా అదేంటి మీరు అలా మాట్లాడుతున్నారేంటి, అహల్యకి మీరు మామయ్య అయితే నాకు బాబాయ్, మన ఫ్యామిలీ కదా, ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అయినా మీరు పదండి ఇంకా అని అంటూ డిశ్చార్జ్ కంప్లీట్ చేసి బంగారాజుని అహల్యని తీసుకొని వస్తూ ఉంటాడు గౌతమ్. అప్పుడే బుల్లబ్బాయిని ట్రీట్మెంట్ కోసం అతిథి కంగారుగా లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక ఒక్క క్షణంలో ఎదురుపడే వాళ్ళు కాస్తలో మిస్ అవుతారు. ఇక ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు.
బుల్లబ్బాయికి ట్రీట్మెంట్ చేస్తుంది అతిథి. స్పృహలోకి వస్తాడు బుల్లబ్బాయి. అతిథి మీకు ఎలా ఉంది అని అడుగుతుండగా దేవతలాగా కాపాడారు, చాలా కృతజ్ఞతలు అని చెప్తూ, అవును కార్లో ఉన్న బంగారం ఏమైంది అని అనుకుంటూ ఉండగా మీకు అసలు యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అతిథి అడగగానే బంగారాన్ని కిడ్నాప్ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ జరిగింది బంగారం వల్ల అంటే చి నా పరువే పోతుంది అని అనుకొని బుల్లబ్బాయ్ అబద్ధం చెప్తూ ఎదురుగా స్కూల్ పిల్లల వ్యాన్ వస్తుంటే తప్పించబోయి చెట్టు గుద్దేశాను అనడంతో మీది ఎంత మంచి మనసు, స్కూల్ పిల్లల గురించి ఆలోచించారు అని అతిథి పొగుడుతుంది. అప్పుడు మన కారులో ఉన్న బంగారం చూసారా అని అనగానే బంగారమా చైన్సా అని అంటుండగా అయ్యో కాదు నా మరదలు బంగారం అని అనేస్తాడు బుల్లబ్బాయ్. అయ్యో అలా కాదు, నేను చూసినప్పుడు కారులో మీరు మాత్రమే ఉన్నారు అని చెప్పేస్తుంది అతిథి. ఏదైనా ఫోటో ఉంటే చూపించండి అని అతిథి అడుగుతుండగా జేబులన్నీ వెతుక్కుంటాడు. కానీ ఫోటో మిస్ అవ్వడంతో అయ్యో చ ఫోటో మిస్ అయింది అని అంటూ ఉంటాడు బుల్లబ్బాయ్. సరే పర్లేదు, ఏదైనా ఆధారం ఉంటే చూపించండి, నేను తర్వాత ఎంక్వైరీ చేపిస్తాను అంటూ అతిథి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఈసారి తప్పించుకున్నావు కానీ నిన్ను వదిలిపెట్టను అని బుల్లబ్బాయ్ అహల్య గుచ్చి అనుకుంటూ ఉంటాడు. ఇక బంగారాజుని ఇంట్లోకి తీసుకురాబోతుండగా భానుమతి, అవంతిక, కార్తిక్ ముగ్గురు అడ్డుపడతారు. వీడి వల్లే ఆ రోజు మీరు అడవికి వెళ్ళారు, నా కడుపులోని ముని మనవడు ఏమయ్యేవాడు అని భానుమతి రానివ్వదు. ఇక ఆ పనివాడి గురించి నీకెందుకురా అని అవంతిక కార్తిక్ తిడుతూ ఉండగా అయ్యో ఆ రోజు ఎవరో అనుకొని ఎవరినో కిడ్నాప్ చేశారని, కిడ్నాప్ చేయించిన వాళ్ళు చేసిన వాళ్ళు హాస్ పోలీస్ స్టేషన్లో ఉన్నారని చెప్పాను కదా నానమ్మ, మన బంగారాజుది తప్పేం లేదు, ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతాడు అని అంటూ ఉండగా అర్జున్ ప్రసాద్ కూడా రెండు నెలల శాలరీ ఇస్తాను రాజు వెళ్ళిపో అని అంటుండగా మీరు కూడా అలా అంటారేంటి డాడీ, తప్పు చెయ్యని వాళ్ళకి శిక్ష వేయడం నేరమని మీకు తెలీదా? ఆ రోజు దొంగతనం నింద పడ్డప్పుడు కూడా నిజాయితీగా నిరూపించుకున్నాడే తప్ప తప్పు చెయ్యలేదు కదా, పైగా కడుపుతో ఉన్న అమ్మాయికి ఒక అన్నలాగా తోడుంటున్నాడు అనగానే ఇక ఆ ముష్టివాడి కోసం నువ్వు ప్లీజ్ అనడం ఏంట్రా అని అవంతిక అనడంతో అవంతిక అతను కష్టపడి పనిచేసేవాడు ముష్టివాడు కాదు అని అంటూ రాజు వైపు తిరిగి పర్లేదు రాజు ఇక గొడవల్లోకి వెళ్ళకు అంటూ జాగ్రత్తగా ఉండమని చెప్పి అర్జున్ ప్రసాద్ వెళ్ళిపోగా భానుమతి కూడా ఇక గొడవల్లోకి వెళ్తే నిన్ను బ్రతకనివ్వను అంటూ వెళ్ళిపోతుంది. ఇక సంతోషంగా thank you బాబు అని గౌతమ్కి చెప్పగా పర్లేదండి అంటూ మెడిసిన్ అహల్య చేతికిచ్చి గౌతమ్ కూడా వెళ్ళిపోతాడు. ఆ విషయాలేవి నువ్వు గౌతమ్ బాబుకి చెప్పకు అని అంటూ అహల్య కూడా వెళ్ళిపోతుంది. కార్తిక్ దగ్గరికి వెళ్ళి ఎదురుగా నిలబడుతుంది అహల్య. తప్పించుకొని పారిపోతాడు కార్తిక్. రెండు మూడు సార్లు అహల్య ఫాలో అవుతూ ఉంటుంది కార్తిక్ని. ఏంటమ్మా అని అడుగుతుండగా తప్పు చేసిన వాళ్ళే తప్పించుకొని పారిపోతారు అంటుంది అహల్య. నేనేం తప్పు చేయలేదు అనగానే అతిథి పెళ్లిలో మీరు నన్ను చంపాలని యామిని గారితో కలిసి కుట్ర చేశారని నాకు తెలిసిపోయింది అని అంటూ ఉంటుంది అహల్య. కార్తిక్ దూరం నుండి చూస్తున్న అవంతిక ఇద్దరు షాక్ అవుతారు. ఇప్పటికైనా అవంతిక కార్తిక్ వాళ్ళ ప్లాన్ని వదులుకుంటారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.